హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ AdvocateAnuradhaChalla. ఈరోజు టాపిక్ ఏంటంటే టైప్స్ ఆఫ్ బెయిల్స్, బెయిల్లో రకాల వివరణ. బెయిల్ అనేది న్యాయ సంబంధ ప్రక్రియ. దీనిలో అరెస్ట్ అయిన వ్యక్తిని ఖచ్చితమైన నిబంధనలతో సంతకం చేసి లేదా డిపాజిట్ పెట్టి విడుదల చేస్తారు. చట్ట ప్రకారం వివిధ రకాల బెయిల్స్ అందుబాటులో అయితే ఉంటాయి. ఇక్కడ వాటి వివరణలో కొన్ని అయితే తెలుసుకుందాం. నెంబర్ 1, రెగ్యులర్ బెయిల్, ప్రాథమిక బెయిల్. ఇది సిఆర్పిసి సెక్షన్ 437 మరియు 439 కింద వస్తుంది. ఇది సాధారణంగా అరెస్ట్ అయిన వ్యక్తి జైల్లో ఉన్నప్పుడు చట్టపరమైన విచారణ లేదా దర్యాప్తు ముగిసే వరకు ఇవ్వబడుతుంది. కోర్టు ఆదేశాలు మరియు నిబంధనల ప్రకారం వ్యక్తి తాత్కాలికంగా విడుదలవుతారు. నెంబర్ 2, యాంటిసిపేటరీ బెయిల్, అంతరగర్భం బెయిల్. CrPC section 438 కింద ఉంటుంది. ఎవరైనా వ్యక్తి అరెస్ట్ అయ్యే అవకాశం ఉన్నప్పుడు ముందుగానే బెయిల్ పొందటానికి ఈ రకం ఉపయోగపడుతుంది. వ్యక్తి తాము చేసిన లేదా చేయబడే నేరం కోసం ముందస్తుగా కోర్టులో బెయిల్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. నెంబర్ 3, ఇంటరిమ్ బెయిల్, తాత్కాలిక బెయిల్. ఇది తాత్కాలికంగా ఇవ్వబడే బెయిల్. ఇది అంతిమ విచారణ లేదా నిర్ణయం తీసుకునే వరకు కొన్ని రోజుల పాటు మాత్రమే ఉంటుంది. దీన్ని సాధారణంగా కుదుర్చుకోవడానికి లేదా ముఖ్యమైన కారణాల కోసం కోర్టు నిర్ణయం తీసుకునే ముందు కొంతకాలం కోసం ఇచ్చే బెయిల్ ఇది. నెంబర్ 4, షూరిటీ బెయిల్, జామీను బెయిల్. ఈ రకం బెయిల్లో బాధితుడు లేదా నిందితుడు జామీను షూరిటీ పద్ధతి ద్వారా విడుదలవుతారు. నిందితుడికి బెయిల్ పొందటానికి ఎవరైనా వ్యక్తి జామీను ఇవ్వాలి. అది చట్టపరమైన ధృవీకరణతో ఉండాలి. Number 5, personal bond bail, స్వీయ గుర్తింపు బెయిల్. కోర్టు వ్యక్తికి ఎటువంటి జామీనును లేకుండా వ్యక్తిగత గుర్తింపు అంటే పర్సనల్ బాండ్పై విడుదల చేయొచ్చు. దీనిలో నిందితుడు కోర్టులో హాజరు కావతామని మాట ఇవ్వాలి, హాజరవుతామని మాట ఇవ్వాలి. కానీ ఎటువంటి డబ్బు లేదా జమీనను ఇవ్వాల్సిన అవసరం లేదు. బెయిల్ పొందడం కోసం కొన్ని విధానాలు: కోర్టు ముందస్తుగా కేసు యొక్క తీవ్రత, నిందితుడి వ్యక్తిగత సమాచారం మరియు విచారణ నిమిత్తం అవసరాలన్నీ పరిశీలించి బెయిల్ పొందిన తర్వాత నిందితుడు కోర్టుని నియమించిన షరతును పాటించాలి. అవసరమైతే కోర్టుకు లేదా పోలీసులకు సహకరించాలి. బెయిల్లో రకరకాలు మరియు వాటి నిబంధనలు అర్థం చేసుకోవడం ద్వారా చట్టపరమైన హక్కులు మరియు విధులు సరిగా గమనించవచ్చు. మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈ ఛానల్లో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికైతే మాత్రం రిప్లై ఇస్తాను. ఈ వీడియో ఎంత కుదిరితే అంతమందికి అయితే షేర్ చేయండి. మీకు కానీ ఒక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.